గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
పరిపాలన అనుకున్నంతగా లేదండి. కొంతమందికి ఉపయోగం జరుగుతుంది, కొంతమందికి జరగట్లేదు. ఆయన ఏదో పథకాలు పెట్టాడని లక్ష రూపాయలు రెండు లక్షలు బిల్డింగ్ ఉన్నోడు కూడా తెల్ల కార్డు ఇచ్చి, ఆరోగ్యశ్రీ ఇచ్చి, పని ఇంకా కొంత కింద స్థాయి వాళ్ళకి ఇవన్నీ ఇచ్చి వాళ్ళు పని చేయకుండా ఇంటికాడ కూర్చుంటున్నారు. పనికి పోయే పరిస్థితి లేదు. అది అది ముఖ్యమైన విషయం.
అవును, ఇప్పుడు అంతకు మించి పథకాలు నేను ఇస్తానని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారం చేశారు కదా.
మరి ఆ పథకాల కంటే మేము మించి ఇస్తాడు, దాని అర్హత ఉండోడికి ఇస్తాడు. అర్హత బాబు గారు ఏంటంటే దానికి అర్హత ఉండోడికి మటుకు గ్యారంటీకి ఇస్తాడు. అది మటుకు నిజమండి. అది
సరే, ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడాల్సింది ఏంటంటే మొన్న జరిగిన ఎలక్షన్లు ఎలా చూడాలంటారు? ఈ ఎలక్షన్లో పెరిగిన ఓటింగ్ శాతం కానీ, అసలు ఓటింగ్ వేయటానికి ప్రజలు పడిన ఆతృత కానీ ఎలా గమనించాలంటారు?
ప్రజలు ఎప్పుడు ఈ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వాన్ని పంపించేయాలా, కొత్త మళ్ళీ కొత్త ప్రభుత్వాన్ని మళ్ళీ బాబు గారిని తీసుకురావాలని ఆరాట పడుతూ ఉన్నారండి.
దానికే జరిగిందంటారా ఇంత భారీ ఎత్తున పోలింగ్? మరి
ఆ జన జనంలో మంచి హుషారు వచ్చిందండి, మంచి ఉత్సాహం వచ్చింది. మళ్ళీ కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనే ఒక కుతూహలం ప్రజల్లో ఉందండి.
మళ్ళీ నేనే వస్తానని ధీమాతోటి మరి జగన్మోహన్ రెడ్డి చాలా ధీమాతో ఉన్నాడు కదా మరి.
ఉంటాడు ఆయన. ఏంటంటే మరి నేను ఆయన ఏంటంటే నేను ఇచ్చిన పథకాలతోటే, నేను ఇచ్చిన చే కొన్ని పథకాలు, ఆ పథకాలతోటి ఎటు పారు నాకే వేస్తారు అని అంటున్నాడండి. కానీ పథకాలు తిన్నోళ్ళు ఓటు చాలామంది వేయట్లేదండి. అది మటుకు నిజమండి.
ఎందువల్ల అంటారు?
అది ఏరే ఫీలింగు, అది ఏరే ఏరే ఫీలింగ్స్ ఉండవు సార్. అది
అంటే ప్రధానంగా ఇందులో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో గెలుపోటులను శాసించేసి అది ఏం శాసించబోతుంది అంటారు?
గెలుపోటములు అంటే
సంక్షేమ పథకాలు అనుకోవచ్చు అంటారా? అభివృద్ధి కార్యక్రమాలు అనుకోవచ్చు అంటారా? ఉద్యోగ కల్పన అనుకోవచ్చు అంటారా? ఏది శాసించబోతుంది అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు వచ్చేది అభివృద్ధి, పథకాలు మంచిగా వస్తాయి, అభివృద్ధి వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు సార్.
మరి గతంలో కూడా మేము ఇచ్చామంటున్నారు కదండి, ఇరవై ఎనిమిది లక్షల ఉద్యోగాలు ఏమి ఇచ్చామని చెప్పారు కదా మరి జగన్మోహన్ రెడ్డి కూడా.
లేదండి, వాళ్ళు చెప్పటం రాంగ్ అండి. అంత ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదండి. అవి ఏదో చిన్న చిన్నవి తప్ప అది ఒక ఫ్యామిలీకి పోషించడానికి కూడా పనికొచ్చే ఉద్యోగాలు కాదు సార్.
మరి ప్రధానంగా కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం అంటూ జరిగితే కనుక దానికి కన కనిపించే ప్రధానమైన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
మూడు రాజధానుల కార్యక్రమం అండి. ఆ రాజధాని అమరావతిని ఈ బాబుగారు ఎంతో పరిశీలించి వాస్తుపరంగా, నీటి పరంగా, ఉంటుందని అమరావతిని ఎన్నిక చేశారు. దాని కేంద్ర కమిటీ, శ్రీకృష్ణ కమిటీ వేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా. కాకపోతే అది వినుకొండ దగ్గర పెట్టారు, కానీ అక్కడ నీరు లేదండి. అటు నీళ్ళు ఎక్కడ మామూలుగానే నీళ్లు ఉండవు, ఇంకా రాజధానిని పెట్టాలంటే నీళ్ళు ఎక్కడ ఉంది సార్? బాబు గారు అన్ని విధాలు పరిశీలించి నిపుణులు పెట్టి నీరు వసతి బాగుంటుంది, ప్రయాణం బాగుంటుంది, రెండు సిటీలు గుంటూరు, విజయవాడ, తెనాలి, ఇది మొత్తం కూడా ఒక హైదరాబాద్ లాగా అవుతుందని ఆయన ఆలోచనతోటి అమరావతిని పెట్టాడు సార్.
ఇప్పుడు అమరావతి కూడా ఈ గెలుపోవటంలో ప్రధాన కారణం కాబోతుందా? మరి నేను గెలిస్తే కనుక వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా.
ఆయన గెలిస్తే అక్కడ పెడతాడేమో కానీ అది ఈ అమరావతి అనేది ప్రజల హృదయాల్లో నిలిచిపోయిందండి.
ఓకే అండి, thank you.